చీడపీడలు మొక్కకు పట్టి మొక్క ఎండిపోయేటప్పుడు, ఇంకా ఆకులన్నీ పురుగులు తినేస్తున్నప్పుడు, మొక్క చనిపోయే దశలో ఉన్నా కూడా ఈ పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని ఇవ్వడం వలన పురుగులు చస్తాయి, ఇంకా కొత్త చిగుర్లు కూడా వస్తాయి. ఈ మందార మొక్కకు మొత్తం పురుగు పట్టి చనిపోయే దశలో ఉన్నప్పుడు నేను ఇలా మజ్జిగ ద్రావణాన్ని ఇచ్చాను. మళ్ళీ కొత్త చిగురు వచ్చింది. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalks కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ వీడియోలో మనం మజ్జిగ గురించి తెలుసుకుందాం. పుల్లటి మజ్జిగ మొక్కలకు ఇవ్వడం వలన ఏమి ఉపయోగాలు అన్నీ ఇందులో తెలుసుకుందాం. మొక్కలకు పట్టే చీడపీడలు రాకుండా కూడా మజ్జిగ చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ మజ్జిగ ద్రావణం ఇవ్వటం వలన ఆకుకూరలకు చాలా మంచిది. ఆకుముడత పట్టి పీడిస్తున్నా కూడా నివారించవచ్చు. మీరు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ప్లీజ్. దానివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వస్తాయి. నేను పెట్టిన వీడియోలు ముందుగా చూడవచ్చు. ఇప్పుడు మజ్జిగ ద్రావణాన్ని ఎలా చేశానో మీకు చూపిస్తాను. మనము రోజు ఉపయోగించే పెరుగులో చాలా మంచి గుణాలు ఉన్నాయి. మొక్కలకు మేలు చేసేవి ప్రోటీన్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. పెరుగును కవ్వంతో చిలికి మజ్జిగలాగా చేసుకోవాలి. మిక్సీలో వేయకుండా మజ్జిగను మజ్జిగలాగా కవ్వంతో చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే ప్రోటీన్స్ అన్నీ వేడికి చచ్చిపోతాయి. మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది. మొక్కలకు ఇలా కవ్వంతో చిలికి ఇస్తే మంచి బ్యాక్టీరియా వస్తుంది. అలా ఒక నాలుగైదు గ్లాసులు వాటర్ పోసుకొని మజ్జిగలాగా చేసుకొని నాలుగు రోజులు అలా పక్కన పెట్టుకోవాలి. బాగా పులవనివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటనే ఉంచాలి. బాగా పులిసిన మజ్జిగ పెస్టిసైడ్గా బాగా పనిచేస్తుంది. ఇది ఇవ్వడం వలన ఆకుముడత నివారించవచ్చు. నేను ఈ ద్రావణాన్ని చేసి మొక్కలకు ఇస్తుండగా రోజూ పిట్టలు వస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. పిట్టలు అలా రోజు వస్తూనే ఉండి బాగా నేను వేసిన గింజలు తింటూ ఉంటాయి.
అలా రెడీ చేసిన మజ్జిగను ఇలా స్ప్రే బాటిల్లో పోసుకుంటున్నాను. స్ప్రే చేసేటప్పుడు వడగట్టుకోవాలి. ఇలాంటి స్ప్రే బాటిల్ అయితే వడగట్టాల్సిన పని లేదు, ఎందుకంటే హోల్స్ బాగా కొద్దిగా పెద్దగానే ఉన్నాయి. నాలుగు రోజుల తర్వాత బాగా పులిసిన మజ్జిగను అలాగే ఇవ్వకూడదు, ఎందుకంటే ఘాటుకి మొక్కలు చచ్చిపోతాయి. అందుకని వాటర్తో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. ఒక లీటరుకు పది లీటర్ల వాటర్లో కలిపి స్ప్రే చేయాలి. ఈ మజ్జిగ ద్రావణాన్ని చిక్కగా పోయకుండా పలచగా చేసుకోవాలి. లేదా ఒక మగ్గుకు పది మగ్గుల వాటర్ కలిపి ఇవ్వాలి. ఈ మజ్జిగ ద్రావణం ఇవ్వడం వలన పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది. ఇంకా ఆకుముడత వంటి సమస్యలు కూడా రావు మొక్కలకు. మొత్తము ఆకులు తడిచేలాగా, ఆకులన్నీ తడిచేలాగా ఇలా స్ప్రే చేసుకోవాలి. ఈ మొక్కకు పెస్ట్ బాగా అటాక్ అయింటే నేను మజ్జిగ ద్రావణాన్ని ఇంకా ఒక రెండు రోజుల తర్వాత వేప నూనెను స్ప్రే చేశాను. అప్పుడు కంట్రోల్లోకి వచ్చింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలకు వర్షం నీళ్లు పడినప్పుడు మట్టితో పాటు పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. వర్షం పడేటప్పుడు ఇవ్వకూడదు. వర్షం పడిపోయిన తర్వాత ఇలా స్ప్రే చేసుకోవాలి. వర్షం పడినప్పుడు ఇచ్చినా కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. ఇది ఇవ్వడం వలన పూత రాలిపోయేది కూడా ఆగిపోతుంది. పూత పిందె బాగా వస్తుంది. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.